హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, BRTS రోడ్డుకి, వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉండే క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఒక మంచి రెసిడెన్షియల్ కమ్ రెంటల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. నెలకి 55,000 రూపాయల రెంటల్ వచ్చే ఒక మంచి ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ రెంటల్ ప్రాపర్టీ మనకు సేల్కి వచ్చిందండి. ఇది హాస్పిటల్కి అదేవిధంగా మెడికల్ ఫార్మసీకి రెంట్కైతే ఇచ్చారు. రెండు పోర్షన్ లాగా ఉంటుంది. ఆల్రెడీ రన్నింగ్ రెంట్స్ తోటి ఉందండి. దీనికి నెలకి 55,000 రూపాయల రెంట్ అయితే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ అండి. మొత్తం 2510 SFT తోటి ఉన్న ఈ ఫ్లాట్ మనకి సేల్కి వచ్చిందండి. ఈ బిల్డింగ్ అంతా కూడా కమర్షియల్ బిల్డింగే. ఇక్కడ గజం స్థలం 1,00,000 రూపాయల పైన ఉంటుందండి. ఈ ఫ్లాట్కి మనకి అన్డివైడెడ్ షేర్ అనేది 90 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సుమారుగా 10 years old building, main road ఫేసింగ్లో ఉంటుంది. కమర్షియల్ బిల్డింగ్ అండి ఇది. సో ఇప్పటికిప్పుడు మీరు దీన్ని తీసుకొని మీ ఓన్గా బిజినెస్గా యూజ్ చేసుకోవచ్చు, లేదా ఇలా రన్నింగ్ రెంట్స్ తోటి రన్నింగ్ చేసుకోవచ్చు, లేదా మీ బిజినెస్ పర్పస్గా మీరు రెంట్స్కి ఇచ్చుకోవడానికి కూడా బాగుంటుంది, లేదా మీరు ఓన్గా యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుందండి. ల్యాండ్ కాస్ట్ కూడా ఎక్కువ. సో ఇది మనకి 1,60,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ కూడా ఉందండి. ఇందులో మనకి ఏంటంటే ఒక హాస్పిటల్, ఒక ఫార్మసీకి రెంట్కి ఇచ్చారు. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, BRTS రోడ్డుకి దగ్గరగా ఉండే సత్యనారాయణపురం ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సో ఇది కామన్ క్యారిడరు, ఇక్కడ మనకి లిఫ్ట్ వస్తుంది. సో ఈ బిల్డింగ్ అంతా కూడా కమర్షియల్ షట్టర్స్. సో ఈ విధంగానే యూజ్ చేస్తున్నారండి బిల్డింగ్ అంతా కూడా. సో ఇంతకుముందు చూస్తుంది ఇది మనకి హాస్పిటల్కి ఇచ్చింది, ఇది హాస్పిటల్కి ఇచ్చింది ప్లేసు. ఇది ఇంకొకటి అనమాట. సో ఇదంతా కూడా ఒకటేనండి, రెండు పోర్షన్స్ లాగా డివైడ్ చేశారు. ఇది ఫార్మసీకి ఇచ్చారు, ఇది ఒకటండి. సో టోటల్గా ఇదంతా కలిపి 55,000 రూపాయలు రెంట్ వస్తుంది. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది, రెండు షాప్స్ లాగా అనమాట. సుమారుగా 10 years అయింది. 55,000 రూపాయల రెంటు, 2510 SFT వస్తుంది. 90 గజాలు అన్డివైడెడ్ షేరు. 1,60,00,000 రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదండి, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. సో ఆల్మోస్ట్ మనకి 85 to 90% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మాకు రజా ప్రాపర్టీ విజయవాడ అని ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. ఆ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి.
మేము ఓన్లీ ఈ విధంగా అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, bank auction properties, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, so ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలు కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, మీ దగ్గర ల్యాండ్ నుండి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా డెవలప్మెంట్కి ఇవ్వాలనుకున్నా, లేదా బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మీరు నార్మల్గా కానీ లేదా వాట్సాప్లో కానీ మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. సో ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.